పర్సనల్గా వెళ్ళాలంటే చాలా ఉంటాయి. ఒకరిని పర్సనల్ కూడా వెళ్ళాలంటే నా పర్సనల్ I'm ready. నువ్వు ఏమన్నా వైజాగ్ నుంచి పిలిపిస్తా అంటున్నావు కదా, నేనే ఇస్తా డబ్బులు టికెట్కి, నువ్వు పిలిపి. పర్సనల్ గానే ఫోకస్ చేసుకుందాం అంటే కూర్చుందాం ఇద్దరు. ఆడియో ఎందుకు పెట్టినంటే తెలియాలి, అంటే మీరు చేసిన తప్పులకి మళ్ళీ ఫోన్లు చేసి బెదిరిస్తున్నా తెలియాలి తప్ప నిన్నేదో టార్గెట్ నేను టార్గెట్ చేస్తాను నువ్వు అసలు తట్టుకోలేవు. పర్సనల్ గానే వెళ్దాము అంటే చెప్పు, మరి పర్సనల్గా వెళ్దాం. E96tv Santosh rowdy చూపి ఎన్నో నువ్వు మాట్లాడిన ప్రతి ఒక్క దానికి నువ్వు ఎవిడెన్స్ చూపిస్తే I'm ready. అవుకత్ అనేది నువ్వెన్నో రా, నేను అనలేదు.
మాట్లాడే అవసరమే లేదు, నీకు అవకాశం లేదు నువ్వు మాట్లాడనీకి. నువ్వు
నీ బాధితులందరినీ నేను పిలిపిస్తా, నువ్వు రెడీయా చెప్పు. 40 నంబర్స్ నా తన ఎంప్లాయీగా వర్క్ చేశాను, అంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా నేను, అది చాలు. నా వల్ల మంచి ఏం జరిగిందో అది చాలు. నేను అనుకుంటే ఎవరు మాట్లాడిస్తారో నాకు తెలుసు, అది టైం వచ్చినప్పుడు అవి కూడా బయటకు వస్తాయి. నా చరిత్ర అన్నాడు చెప్పు మనం విని.
ఒక బాధ్యత గల ఇన్ఫ్లుయెన్సర్ గా ఈ బెట్టింగ్ యాప్స్ పైన జరుగుతున్నటువంటి పోరాటానికి మనం కూడా ముందుకొచ్చి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను నా ఫాలోవర్స్ కి చాలా సార్లు చెప్పిన బెట్టింగ్ డేంజర్ అని, బెట్టింగ్ అస్సలు ఆడొద్దని. ఇప్పుడు నేను నెక్స్ట్ ప్లే చేసే వీడియోస్ నేను 2023లో తీసిన వీడియోస్. క్రికెట్ బెట్టింగ్ అనేది చాలా డేంజర్, బెట్టింగ్ మీరు అస్సలు ఆడొద్దు ఫ్రెండ్స్. బెట్టింగ్ అనేది చాలా డేంజర్, బెట్టింగ్ ఎవరు ఆడొద్దు. అండ్ ఇవే కాదు, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. ఫస్ట్ నుంచి నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి తెలుసు. ఇంత జరుగుతున్నా కూడా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇంకా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారు. వద్దు, దయచేసి వాటిని ఆపేయండి. సార్ VC Sajjanar గారు ఇదొక బాధ్యతగా తీసుకొని ఈ బెట్టింగ్ యాప్స్ పైన ఒక పోరాటం చేస్తున్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు. అండ్ చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ముందుకొచ్చి ఈ బెట్టింగ్ యాప్స్ కి విరుద్ధంగా వీడియోస్ చేసి ఈ బెట్టింగ్ అనే భూతాన్ని పాతాళానికి తొక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ నేను కూడా ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ లో ఎటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయనని నేను నమ్మే ఆ దేవుడు శివుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. మనం ఎన్నో వీడియోస్ షేర్ చేస్తుంటాం. ఈ వీడియోను కూడా ఒక బాధ్యతగా తీసుకొని మీ షేర్ లిస్ట్ లో ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Say no to betting apps. జై హింద్.
బెట్టింగ్ యాప్స్ వల్ల కలిగే నష్టాల గురించి అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తున్న ఆఫీసర్స్కి మరియు ఇతరులకి నా హృదయపూర్వక అభినందనలు. పాలసీస్లో ఉన్న ఇష్యూల కారణంగా మరియు ఇతర కారణాల వల్ల ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి నార్మల్గానే చలామణి అవుతున్నాయి. ఏది ఏమైనా సరే ఈ సందర్భంగా మేము చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మా ఆడియన్స్ కానీ వ్యూవర్స్ కానీ నష్టం కలిగించేది ఏ మాత్రం మేము చేయబోము. ఈ బెట్టింగ్కి సంబంధించింది ఏదైనా సరే రాబోయే రోజుల్లో కూడా ఎంకరేజ్ కానీ ప్రమోట్ కానీ అస్సలు చేయబోము. అలానే మనందరం కలిపి దీని రూట్ కాజ్ ఏంటో కనుక్కొని దాన్ని నిర్మూలించే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thank you.
Hi hello welcome to E96tv. నేను మీ సంతోష్. ఈరోజు మనం ఒక లోఫర్ గాని గురించి మాట్లాడాలి.
లోఫర్ అని ఎందుకు అంటున్నా అంటే ఎథిక్స్ తెలియని అంటే యాక్చువల్లీ ఇక్కడ నేను మీకు క్లారిటీగా ఒకటి చెప్తా. ఫస్ట్ నుంచి కూడా 100% సంతోష్ మిస్టేక్ ఉన్నా మీరు క్వశ్చన్ చేసే బాధ్యత మీకుంది. సంతోష్ అనే పర్సన్కి లోఫర్ గడ వీడియోలో ఏమన్నాడంటే ఫోక్ ఛానల్ని మీడియా ఛానల్ చేసుకున్నాడు. నేను ఫోక్లో ఒక 160 సాంగ్స్ అట్లా చేసిన ప్రొడ్యూసర్గా. నేను ముందే మీకు చెప్తున్నా, లోఫర్ గానికి ప్రతి ఒక్క దానికి నేను క్లారిటీ ఇవ్వా. ఎందుకంటే ఆ లోఫర్ గాడు ఏందో అందరికీ తెలుసు, సంతోష్ ఏందో కూడా కొంతమందికి తెలుసు. నేనైతే సెలబ్రిటీ కాదు, నేను ముందే చెప్తున్నా, I'm not a celebrity. నా నుంచి అయిన వరకు నేను వర్క్ చేస్తున్నా అంతవరకు, ఓకేనా? సంతోష్ అనే మిస్ క్యాండిడేట్ గురించి అంటే నేను పర్సనల్గా వెళ్ళాలంటే నేను వెళ్ళొచ్చు, వాని అమ్మాయిల స్టోరీ వెళ్ళొచ్చు, బట్ నాకు మాట్లాడడం ఇష్టం లేదు. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ మాట్లాడేది ఏంటి, ఒక యాంకర్గా బెట్టింగ్ యాప్స్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, దాని గురించి మాత్రమే మాట్లాడు. పర్సనల్గా వెళ్ళాలంటే చాలా ఉంటాయి, ఒకరి పర్సనల్ కూడా వెళ్ళాలంటే నా పర్సనల్ I'm ready, నేను రెడీ, నువ్వుది నేను రెడీ. నేనే చెప్తున్నాగా, నీకు దమ్ము ఉంటే నువ్వుది, నేను రెడీ. ఏమన్నా వైజాగ్ నుంచి పిలిపిస్తా అంటున్నావు కదా, నేనే ఇస్తా డబ్బులు టికెట్కి, నువ్వు పిలిపి. నేనే డబ్బులు ఇస్తా టికెట్కి, నువ్వు ఇయ్య, నీ దగ్గర ఉండలే. ఎందుకంటే నిన్న మొన్న బెట్టింగ్ ఆడినావు కాబట్టి ఆ డబ్బులు ఉండొచ్చు. ఇంకో 3 నెలలు అయితే షిప్ప దొప్ప, మళ్ళీ అదే ఏడ్చే వీడియోలు, వ్యూవర్షిప్ పోకపోతే లైక్స్ కొట్టండి, అది ఓకే సరే, అది నెవర్ నీ personal, okay no issue. Actually నేను నిన్ను జెన్యున్గా సంతోష్ అనే పర్సన్ డీజే కార్తిక్ని పర్సనల్గా టార్గెట్ చేస్తే 100% సంతోష్ తప్పు, ఓకేనా? నేను డీజే కార్తిక్ మీద నేను చేసిన వీడియో ఏంటంటే, మీరు కూడా చూడండి, నేను చెప్పేది నమ్మొద్దు, ఒకసారి ఇది చూడండి ఒకసారి. దీంట్లో డీజే కార్తిక్ అనే వ్యక్తి ఏడున్నట్టు చూడండి, ఈ తమ్లేన్ ఉంది కదా, ఏడున్నట్టు చూడండి. జస్ట్ నేను అంటే వీళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ చేశారు కాబట్టి అందరి గురించి మాట్లాడుతూ జస్ట్ నేను అక్కడ వీళ్ళ పేర్లు అంటే డీజే కార్తిక్, కార్తిక్ చేసిండు, అజ్జు పండు అండ్ ఇస్మి పవర్ మొన్న వచ్చినప్పుడు ఇంటర్వ్యూలు వచ్చినప్పుడు ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చిన, ఆర్యన్ అజయ్, ఇట్లా అందరి గురించి మాట్లాడుకుంటూ తమ్లేన్ల ఫోటో ఎందుకు వాడిన అంటే ఈ వీడి ముఖం చూస్తే ఏదో వీడి ముఖమే అయితే నేను ఈడ ఎవరు Naa Anveshana లేదంటే ఇక్కడ ఇస్మి పవర్ని పెట్టిన చూడండి ఇక్కడ తమ్లేన్లా మెయిన్ అట్లా పెట్టొచ్చు, కానీ ఆయన ముఖం చూస్తే కుక్కలు కూడా కనీసం కామెంట్లు కూడా పెట్టరు వాడు, ఓకేనా? నేనేమంటున్నా అంటే పర్సనల్గానే ఫోకస్ చేసుకుందాం అంటే కూర్చుందాం ఇద్దరం. సంతోష్ అన్న హిస్టరీ ఓపెన్ బుక్, అందరికి తెలిసిందే నా గురించి. ఫోక్ ఇండస్ట్రీలో కావచ్చు, లేదంటే ఇక్కడ మీడియాలోకి వచ్చినాక మీడియా యాంకర్లు నా మిత్రులు కావచ్చు, నేను ఎవరితో ఎట్లుంటా ఏంటనేది తెలుసు అందరితో, ఏ అమ్మాయిలతో ఎలా మాట్లాడతా, ఏ అమ్మాయిలతో ఎలా బిహేవియర్ చేస్తా అందరికీ తెలుసు నా గురించి. పెద్ద ఏదైనా నా గురించి ఎవడన్నా నెగిటివ్ చెప్తాడు ఏంటంటే కోపం ఎక్కువ సంతోష్ అన్నకి, కొంచెం వర్క్ విషయంలో ఏదన్నా అటు ఇటు జరిగితే సీరియస్ అవుతాడనే ఒక కంప్లైంట్ ఉంటుంది నా మీద తప్ప మిగతాది ఏది ఉండదు, ఓకేనా? నీలాంటి లోఫర్ గాళ్ళు నా గురించి మాట్లాడేంత లేదు. లోఫర్ గాడు ఎందుకంటే నువ్వు పెద్ద లోఫర్ గానే కాబట్టి, ఓకేనా? నేనేం చెప్తున్నా, నేను రెడీ, నువ్వు ఇచ్చిన నువ్వు స్టేట్మెంట్ పాస్ చేసినా నేను రెడీ. నీ గురించి నేను వీడియో నువ్వు ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వడంలా ఆడియో ఎందుకు పెట్టినంటే తెలియాలి, అంటే మీరు చేసిన తప్పులకి మళ్ళీ ఫోన్లు చేసి బెదిరిస్తున్నా తెలియాలి తప్ప నిన్నేదో టార్గెట్ నేను టార్గెట్ చేస్తా నువ్వు అసలు తట్టుకోలేవు, ఓకేనా?
పర్సనల్గానే వెళ్దాము అంటే చెప్పు, మరి పర్సనల్గా వెళ్దాం. నా పర్సనల్స్ ఏం లేవు, నేను ఓపెన్గా చెప్తున్నా. నా పర్సనల్స్ నువ్వు తీస్తా అంటే నేనే చెప్తున్నా నా గురించి తీరా బాబు అని. విత్ ఎవిడెన్స్ నోట్తో ఎవడైనా మాట్లాడొచ్చు. లేదంటే నేను నీ ఎవడైతే ఏదైతే ఆడియోస్ వినిపించినో నేను ఎవరికి మెసేజ్లు పెట్టే నీ గురించి చెప్పమనలా. ఇన్స్టాల్ ఎంతమంది నేను అన్ని కూడా చూపించలేదు, ఓకేనా? నేను ఇప్పుడు కూడా నీకేం చెప్తున్నా అంటే నువ్వు చేసిన తప్పుని తప్పు చేసినా అని ఒప్పుకో అని చెప్తున్నావు. తప్పు చేసినా అని ఒప్పుకోవడం పక్కన పెట్టు, నువ్వు తప్పు చేసినావు ఒప్పుకునేదేముంది ఇంకా అక్కడ. దాని గురించి చెప్పినాం. ఆ వీడియోలో మీరు ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఆ వీడియో చూసి సంతోష్ అన్న టార్గెట్ చేసిండా, నిజంగానే సంతోష్ అన్న తప్పుందా, ఇంటర్వ్యూ ఏదో అంటుండగా కుక్కలాగా అది ఇదని. అరే లోఫర్, ఎన్నిసార్లు ఫోన్ చేసినావు తెలుసా నువ్వు నాకు? ఐడియా ఉందా ఎన్నిసార్లు ఫోన్ చేసినావు నువ్వు నాకు? ఎవడు ఫోన్ చేసిండ్రా ఫస్ట్? రాజు డేంజర్ కానీ ఆ వీడియో కోసం ఎవడు ఫోన్ చేసిండు చెప్పు. నేను నీకు ఫోన్ చేసినా, నేను నీ దగ్గరికి వచ్చినా అన్నావు చూడు, ఒక్కటేసారి అక్కడ వచ్చినప్పుడు ఒక సాంగ్ గురించి వచ్చినా నేను చెప్పిన మొన్న వీడియోలా, నీకున్న యాటిట్యూడ్ చూసి కరెక్ట్ కాదు ఇలాంటి వ్యక్తికి ఇలాంటిది ఇవ్వడం కరెక్ట్ కాదు, సైలెంట్ అయిపోయినా, ఓకేనా? ఇంకోటి అంటున్నావు వాడిని దాంట్లోకి తొంగి చూసాడు. నేను ఎవరిని ఎవరైతే నువ్వు మాట్లాడి నీతో ఎవరైతే మాట్లాడిస్తున్నారో వాళ్ళకి చెప్పు, నేను ఎవరిని నా ఇంటర్వ్యూకి రమ్మని అడగల, ఓకేనా? నేను అడగను కూడా. నా దగ్గరికి వచ్చి అన్న ఇది అన్న, నిన్న కూడా వచ్చాడు ఒక క్యాండిడేట్ ప్రవీణ్ అని. నేను నా దగ్గరికి ఎవరు వచ్చినా నేను ఒకటే చెప్తా, ఎవరి గురించి ఎలిగేషన్ చేయకండి, ప్రాబ్లం చేసుకోకండి, గొడవలు ఎందుకు, నీ గురించి నువ్వు మాట్లాడుకో అని చెప్తా. నా ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ కంటే ముందు కూర్చొని మాట్లాడతా ఫస్ట్, వద్దు వాళ్ళ లైఫ్ గురించి ఎందుకు తీస్తారని చెప్తా నేను. నా దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చిపోయిన వాళ్ళని అడగండి, ఓకేనా? సంతోష్ అన్న వ్యూవర్షిప్ కోసం నేను ఇంకోటి కూడా చెప్తున్నా మీకు. ఇంకోటి ఏమన్నాడు, ఫోక్ ఛానల్ని న్యూస్ ఛానల్ చేసుకోండి బ్రో అంట. ఇక నేను అన్ని మాట్లాడను, ఇది ఒక్క ఎవిడెన్స్ ఇస్తా మీకు, దీంట్లోనే అర్థమైపోతుంది సంతోష్ అన్న ఏంది, లోఫర్ గాడ్ ఏంది అనేది మీకు అర్థమైపోతుంది. ఎన్ని ఛానల్స్ ఉన్నాయో చూడండి. E96tv కనిపిస్తున్నాయా? ఇగో ఈ మొత్తం E96tv దగ్గర దగ్గర 8 to 9 channels ఉంటాయి నాకు. 3 ఫేస్బుక్ ఉంటాయి, 3 ఇన్స్టాగ్రామ్ ఉంటాయి, ఓకేనా? ఇవి చూడండి. ఇందులో ఫోక్ ఛానల్ లేదు, మీడియా చేసిన అన్నాడు కదా, ఇగో ఓపెన్ చేస్తున్నా చూడండి, ఇగో లైవ్లో చూపిస్తున్నా. నాకు అలాంటి లోఫర్ మాటలు రావు నాకు. ఇందులో ఏమున్నాయి, మొత్తం సాంగ్సే ఉన్నాయి, ఓకేనా? ఓకేనా? నాకున్న మీడియా ఛానళ్ళల్లా నేను ఇంకోటి మీడియా మీడియా అంటుండే మీన్స్ నేను మీడియా అని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే సంతోష్కి డప్పు కొట్టాల్సిన అవసరం లేదు. అది మీరు చూస్తున్నారు. ఆల్రెడీ రాత్రి ఒక వీడియో చేసిన నేను ఆల్రెడీ, దానికి కొంచెం ఆ వీడియో ఇంకా ఎడిటింగ్ అవుతుంది, అది అప్లోడ్ చేస్తాం. అది రాత్రి 12 o'clock చేసిన వీడియో, వాడు పెట్టిన మీడియా నాకు యూట్యూబ్ ఛానల్ అను అది దానికి. నేను ఈ లోఫర్ గానికి మీరే కరెక్ట్. నా సబ్స్క్రైబర్స్ తెలుసు నేను ఎలాంటి వీడియోలు చేస్తున్నా. యూజ్లెస్ అన్నాడు కదా, నేను లిటరల్గా చెప్తున్నా, సంతోష్ అనేటోడు తప్పు చేస్తే నేను రెడీ, నేను రెడీ. నా ఎంప్లాయీస్ నా దగ్గర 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 20+ ఉంటారు ఎంప్లాయీస్ నా దగ్గర. ఈ మీడియాలో నాకు రూపాయి మిగలదు, నా ఎంప్లాయీస్ కూడా తెలుసు. నా ఫోక్ నుంచి వచ్చిన రెవెన్యూ, మనం మనుషులమై పుట్టినప్పుడు ఏదో ఒకటి చేయాలి కాబట్టి వచ్చి వర్క్ చేస్తున్నాం అంతే, ఓకేనా? నేనే బతకాలి, నేనే స్వార్థంగా ఉండాలంటే నాకు ఫోక్లా లిటరల్గా నెలకు ఒక పాట వేసుకొని ఆరామ్స్గా ఉండొచ్చు, ఓకేనా? నా ఫోక్ ఇదే E96 ఫోక్లకి వెళ్ళండి, రెండు వస్తాయి మీకు ఫోక్ అంటే. అంటే ఈ మెయిన్ ఛానల్ ఏదైతుందో ఇది నీకు క్లైమ్ పడ్డప్పుడు శనిగశైలలో పడి సాంగ్ అందరూ రిలీజ్ చేసి దాన్ని కూడా ఫోక్ చేసిన. రెండు ఫోక్ ఛానళ్ళు ఉంటాయి నాకు, ఒకదాని లోగో వేరేలా ఉంటుంది, మీకు ఇప్పుడు చూపించిన కదా. మెయిన్ E96 TV అది, ఓకేనా? E96 TV Santosh rowdy చూపి ఎన్నో. నువ్వు మాట్లాడిన ప్రతి ఒక్కదానికి నువ్వు ఎవిడెన్స్ చూపిస్తే I'm ready, నేను దేనికైనా, ఓకేనా? నీ గురించి నాకు వచ్చిన కాల్స్, ఎందుకంటే ఇది పర్సనల్ అవుతుంది, నేను పర్సనల్గా మాట్లాడదలుచుకోలేదు. నేను మాట్లాడేది బెట్టింగ్స్ గురించి. ఇది నా ఫ్యామిలీ కోసమో నా కోసమో లేదంటే ఇన్లే వచ్చే వ్యూవర్షిప్ కోసమో అనుకుంటే నేను వేరే చాలా చేయొచ్చు వీడియోలు. నేను ఇంటర్వ్యూలే తీసుకోవాలంటే నా ఫోక్ మిత్రులు బొచ్చాడు మంది ఉన్నారు, ఓకేనా? నేను ఫోక్ కంటే ముందు నేను ఒక డాన్సర్ని, నాకు మంచి మంచి మిత్రులు ఉన్నారు, నేను వాళ్ళని అడగొచ్చు, ఓకేనా? ఇప్పుడు మీరు ఒక్కటే లాజికల్, సంతోష్ అన్న ఇంటర్వ్యూ కావాలి ఇంటర్వ్యూ కావాలని ఎవరిని అడగడు. అన్ని ఛానల్స్ ఎట్లా చేస్తే మా దాంట్లో కొంతమంది ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళు ఇంటర్వ్యూకి వస్తున్నారంటే నేను కూర్చుంటాను అంతవరకే, ఓకేనా? నా మిత్రులు ఎవరన్నా ఉంటే కూర్చుందాం అది ఇది అని మాట్లాడదాం. ఇంకోటి, ఎవరికన్నా నా ఇంటర్వ్యూలో ఏదైనా ప్రాబ్లం అయితే ఫోన్ చేసి అన్న కొంచెం ఇది ఇబ్బందిగా ఉందంటే నేను కట్ చేస్తాను. నేను మూర్ఖంగా బిహేవ్ చేయాలి. ఇంటర్వ్యూకి వచ్చే ముందే చెప్తా, కొంచెం సబ్జెక్టు ఎలిగేషన్ చేసినట్టు మాట్లాడొద్దు, పర్సనల్గా ఉంటే పర్సనల్ మాట్లాడుకోండి అని చెప్తా. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు తెలుసు. ఈ మధ్య ఎవరైతే వచ్చారో నేను ఎవరిని ఇంటర్వ్యూకి రమ్మనలేదు, వాళ్ళే వచ్చారు. ఇట్టిట్లా అంటున్నా అంటున్నాడు కదా, ఇట్టిట్లా అంటున్నా అంటున్నాడు కదా. అరే ఔకత్ అనేది నువ్వు అన్నావు రా, నేను అనలేదు. ఆడియోలో నువ్వన్నావు, లోఫర్ నువ్వన్న మాట అది, నేను అనలేదు, ఓకేనా? ఇండిపెండెంట్ ఆర్టిస్టు ఇవన్నీ నువ్వు డప్పు కొట్టుకునే, నేను అనలేదు. సంతోష్ అనే వ్యక్తి లైఫ్ అందరికీ తెలుసు, ఓపెన్ బుక్, ఓకేనా? నేను ఊకుకే చెప్పాల్సిన అవసరం లేదు, ఈ లోఫర్ కానీ అసలే చెప్పాల్సిన అవసరం లేదు. నేను మీకు లిటరల్గా ఒకటే చెప్తున్నా, ఎవడైతే ఆ వీడియో ఏదైతే పెట్టిరో ఆ వీడియోలో సంతోష్ గురించి ఏదైనా ప్రూఫ్ చేస్తే ఎవరికి అన్నం పెట్టలేను అన్నాడు. నేను మాకు కొన్ని కొన్ని ఎట్లా ఉంటాయంటే, కొంతమంది వచ్చి అన్న మాకు కొంచెం వర్క్ కావాలంటే ఎంప్లాయ్మెంట్ ఇవ్వము, నువ్వేం చేస్తావు, మాకు ఇగో ఇంత కంటెంట్ ఇవ్వు, నీకు ఇన్ని డబ్బులు ఇస్తామంటాం, అంతవరకు ఉంటుంది తప్ప ఎంప్లాయీస్ అనేది వేరు. ఎంప్లాయీస్ కూడా మేము అన్నం పెట్టం, వాళ్ళ టిఫిన్ వాళ్ళే తెచ్చుకుంటారు. ఎప్పుడన్నా నాకు మంచిగా అనిపించినప్పుడు నా పిల్లలకు బిర్యానీ తినండి అని డబ్బులు ఇస్తా, లేదంటే నా ఇంట్లో వండుకొని తీసుకొస్తా. కానీ ఇప్పటి వరకు ఆ హిస్టరీ లేదు సంతోష్కి అన్నం పెట్టకపోవడం. మేబీ నా మీద ఎవరికన్నా ఏదన్నా ఉంది, ఏదైనా కోపం వచ్చిందంటే వాళ్ళు చేసే పని నాకు నచ్చక ఏదైనా సడన్లో మాట అని ఉండొచ్చు. సంతోష్ దగ్గర ఏదైనా మైనస్, నువ్వు చెప్పేది ఏందిరా లోఫర్ నా గురించి, నేనే చెప్తున్నా. వర్క్ విషయంలో ఏదైనా మిస్టేక్ జరిగితే నేను మేబీ సీరియస్ అని ఉండొచ్చు, ఇది ఒక్కటే కంప్లీట్ ఉంటుంది నా మీద, ఓకేనా? అంతేగాని నువ్వు వైజాగ్, అరే వైజాగ్లో నాకు ఎవడు తెలియదు, సరే పిలిపి, నేనే చెప్తున్నాగా నువ్వు పిలిపి, నీ బాధితులందరినీ నేను పిలిపిస్తా, నువ్వు రెడీయా చెప్పు, ఓకేనా? నేను మాట్లాడేంత సీన్ కూడా నీకు లేదురా బాబు. ఇంకోటి, నువ్వు నేను చెప్పను రా బాబు, నేను ఫేమసే కాదు, నేను జస్ట్ వర్క్ చేస్తున్నా. వర్క్ ఫలితం అనేది ఎదుటోడిస్తాడు. నేను ఎక్స్పెక్టేషన్ చెయ్య ఏది. 1 year కింద ఏం చేసినావంటే 1 year కింద వేరే ఎంప్లాయీస్ ఉండే, యాంకర్గా కావచ్చు, వాళ్ళు చేసినారు వర్క్, నేను ఎన్నుకున్నా, ఓకేనా? నీకు ఫస్ట్ చదువుకో, స్కూల్కి వెళ్ళు, బ్యాగు బట్టలు కొనిస్తా, ఓకేనా? ఈ బెట్టింగ్ యాప్స్ ఎప్పుడైతే బంద్ చేస్తారో మీరు షిప్పా దొప్ప చెప్తున్నాగా, రోడ్ల మీద వాడు అడుక్కొని వ్యూవర్షిప్ రాక సస్తారు. మేము అట్లా కాదు. ఇదే మీడియాలో నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఈ మీడియా ఛానల్ వల్ల నాకు నెల 1,00,000 1,50,000 నా చేయి నుంచి పెట్టుకుంటా. ఎందుకంత తీట అనుకోవచ్చు మీరు. ఒక ప్యాషన్, మనిషి పుట్టినప్పుడు ఒక ప్యాషన్, ఏదేదో ఒకటి చేయాలన్న ఇంట్రెస్ట్ అంతే. నా ఎక్స్ ఎంప్లాయీలకు తెలుసు, ఇప్పుడున్న ఎంప్లాయీలకు, నా తనున్న 20+ ఎంప్లాయీలకు కూడా తెలుసు. టైం టు టైం జీతాలు ఇస్తాడు సంతోష్, అర్థమైందా? పని విషయం లేదన్న మాట ఓ మాట మాట్లాడుతుండొచ్చు నేను తప్ప పర్సనల్గా ఏ మనిషిని అడ్ చేయను. స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటా ఏదన్నా. నీ లెక్క లోఫర్ వేషాలు నువ్వు చేసే, అరే నేను చేసే వీడియోలు కొంచెమన్నా యూజ్ లేవన్నావు కదా, నేను మొత్తం చెప్పట్లే, ఇంకా చాలా ఉన్నాయి వాడు మాటలన్నీ. ఇన్ని ఛానళ్ళల్లో నా దగ్గర 24 నంబర్స్ వర్క్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తారంటే వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా నేను, అర్థమైందా? నీకు ఇంకా వేరే అవసరం లేదురా. నేను 24 మందికి, 25 మంది, 30 మంది, 35 మంది, లాస్ట్ ఎండింగ్ 40 నంబర్స్ నా తన ఎంప్లాయీగా వర్క్ చేశారు. అంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా నేను, అది చాలు. నా వల్ల మంచి ఏం జరిగిందో అది చాలు. నా వల్ల కొంతమందికి జాబ్ వచ్చింది, జాబులు చేసుకుంటున్నారు, టైం టు టైం జీతాలు ఇస్తున్నా, ఓకేనా? నా తన లేకపోయినా మిత్తిలో తెచ్చి ఇచ్చిన రోజులు ఉన్నాయి, కానీ ఏ రోజు లేట్ చేయలే నేను. ఎందుకంటే ఎంప్లాయీస్ అన్నప్పుడు వాళ్ళకి ఈఎంఐలు ఉంటాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి. ఇవన్నీ నీకు చెప్పట్లేదు లోఫర్, నా సబ్స్క్రైబర్స్కి నువ్వు ఏదైతే నా మీద ఎలిగేషన్ చేసినావో దాన్ని నువ్వు ప్రూవ్ చేస్తే సంతోష్ అనే పర్సన్ I'm ready. కానీ నువ్వు పర్సనల్గా వెళ్తున్నావు చూడు, మరి నేను పర్సనల్గా వెళ్తే మాత్రం నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి కాబట్టి నేను పర్సనల్గా వెళ్ళదలుచుకోవాలి. నేను వచ్చింది నీ గురించి మాట్లాడింది ఎక్కడ, కార్తిక్ కూడా చేసిండు, ఇది చెయ్యకండి సారీ చెప్పండి అని అన్న, అది నీకు నొప్పి వచ్చింది. నేను అనుకుంటే ఎవరు మాట్లాడిస్తారో నాకు తెలుసు, అది టైం వచ్చినప్పుడు అవి కూడా బయటకు వస్తాయి. నువ్వు పర్సనల్గా వెళ్తున్నావు కదా, వెళ్ళు పర్సనల్గా, జెన్యున్గా వెళ్ళు అంటున్నా నేను, తప్పులేదు మాట్లాడేది తప్పులేదు, జెన్యున్గా వెళ్ళు. సంతోష్ అనే పర్సన్కి జెన్యున్గా మాట్లాడు, ఓకేనా? సంతోష్ అనే పర్సన్ లైఫ్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో ప్రతి ఒక్కరికి ఓపెన్ బుక్ రా బాబు, నన్ను చదివిన వాళ్ళే అందరు, ఓకేనా? అలియాబాద్, తుమ్కుంట, షామీర్పేట్, దేవర్యాంజాలు, ఓకేనా? రిసలా బజార్, కౌకూర్, అర్థమైందా? లోఫర్ ఏ నన్ను ఎంక్వైరీ చేసుకో నా గురించి నువ్వు, నేనే చెప్తున్నా నీకు. రిసలా బజార్, బొల్లారం, మచ్చబొల్లారం, అల్వాల్, కనాజిగూడ, హిస్టరీ సంతోష్ అన్నది అర్థమైందా? అక్కడి నుంచి వచ్చిన నా స్థాయి ఏడుందో కూడా అడుగు. మీ లెక్క బెట్టింగ్ యాప్స్ వేసి వాని విని రక్తాలు పిండి డబ్బులు తెచ్చుకోలే సంతోష్ అన్న. ఈరోజు ఇక్కడికి రావడానికి ఇది ఎందుకు చెప్తున్నా అంటే డప్పు కొట్టుకుంటున్నా అనుకోవద్దు ఇది మీరు. నా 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 చరిత్ర అన్నాడు చెప్పు మనం విని.
వన్ పర్సనల్ గా వాడు మాట్లాడని మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. మరి నన్ను నేను తీసిన అనుకో జంబలకిడి జారు మిఠాయి అవుతుంది, చూసుకో, ఓకేనా? మాట్లాడేటప్పుడు ఒకరి మీద ఎలిగేషన్, నేను జస్ట్ బెట్టింగ్ యాప్స్ గురించి, అన్ని ఎలిగేషన్ల గురించి కావచ్చు, లేకపోతే సూసైడ్ గురించి కావచ్చు, ప్రతి దాంట్లో మాట్లాడతాం కాబట్టి ఇందులో నేను ఎక్కడ టార్గెట్ చేయాలి. ఆ వీడియో చూడండి, నిజంగా సంతోష్ అన్న డీజే కార్తిక్ అనే ఆ లోఫర్ గారిని టార్గెట్ చేసిందంటే మీరే కామెంట్లు పెట్టండి, అన్న ఎందుకు అట్లా టార్గెట్ చేసినావు, కరెక్ట్ కాదు కదా, చాలా మంది ఉన్నారు కదా అని. నేనేమనుకున్నా ఇది చెప్పిన తర్వాత కొంచెం మారుతారేమో, ఓకే. చాలా మంది చాలా విషయాలలో వేస్తున్నారు. క్రేజీ బై నరేంద్ర, నరేంద్ర గురించి మాట్లాడినా, మరి నరేంద్ర దగ్గర కూడా నా నంబర్ ఉంది, ఫోన్ చేయలే. ఇస్మి పవర్ కి అంతకన్నా ముందే ఇంటర్వ్యూ తీసుకుని ఆయన దగ్గర నా నంబర్ ఉంది, ఆయన ఫోన్ చేయలే. ఇంకా వాళ్ళు ఇప్పుడు ఎవరైతే వేరే ఆంధ్ర అబ్బాయిలు వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నా నంబర్ లేకపోవచ్చు, ఎంక్వైరీ చేస్తే పెద్ద అంత ఏం కాదు, ఎందుకంటే చాలా మంది దగ్గర నా నంబర్ ఉంటుంది కాబట్టి. నా నంబర్ అందరూ తెలుసు, 630 లాస్ట్ 67. నా వల్ల ఎవరైతే మోసపోయారో, నేను ఎంతమంది అమ్మాయిలకు మోసం చేసినో నేనే చెప్తున్నా. రమ్మని అమ్మాయిలు కావచ్చు, డబ్బులు నా మోసం చేసినట్టు కావచ్చు, ఇంకోటి కావచ్చు. సంతోష్ నాకు ఆ హిస్టరీయే లేదు. ఫోక్లో బొచ్చడు మంది నా ఛానల్ ఉన్నారు కదా, ఇప్పుడు దగ్గర దగ్గర 160 సాంగ్స్ ప్రొడ్యూసర్గా చేసిన, డైరెక్టర్గా చేసిన, కొరియోగ్రఫీ చేసిన కొన్ని, ఓకేనా? బొచ్చడు మంది యాక్టర్లు. ఫస్ట్ యాక్టర్ నా దగ్గర శిరీష, సింగర్ శిరీష, రమ్యశ్రీ మమ్ము సిస్టర్, ఆ సిస్టర్ కూడా చేసింది. నీతుకి నువ్వు జానులిరి అడుగు నా గురించి పోయి. సాంగ్ షూట్ అయిపోయినాక పేమెంట్ల గురించి ఒక రోజు రెండు రోజులు ఏమైనా లేట్ అవుతుండొచ్చు మాకు వాళ్ళకున్న ఫ్రెండ్షిప్ లా. నాకు డిఓపీలు ఫస్ట్ నుంచి శివ వేల్పుల, హరీష్ పటేల్, వీళ్ళిద్దరే నా ఫస్ట్ నుంచి. కనుక్కో వెళ్ళి హిస్టరీ కనుక్కో, నేనే చెప్తున్నా పేర్లు. సంతోష్ అన్న ఫోక్లు ఎవరినన్నా అమ్మాయిని ఏమన్నా అన్నాడా, ఇంకేనన్నా ఈ మీడియా ఫీల్డ్కి వచ్చినాక ఎవరన్నా ఏమన్నా అన్నాడా? మరి పర్సనల్గా వెళ్తున్నావుగా, వెళ్దామంటే చెప్పు, పర్సనల్గా వెళ్దాం, తీసుకుందాం. నేను ఇన్ని చెప్పినా కదా, అలియాబాద్ దగ్గర నుంచి చెప్పిన స్టోరీ మొత్తం నీకు మొత్తం ఎంక్వైరీ చేయి నా గురించి. సంతోష్ ఏమన్నా డబ్బులు ముంచుడు కావచ్చు, లేదంటే ఎవరన్నా ఏదైనా చేసింది కావచ్చు, ఇంకోటి కావచ్చు, చెప్తారు నీకు, ఓకేనా? లోఫర్ ఎదుటోన్ గురించి మాట్లాడేటప్పుడు నేను మాట్లాడింది బెట్టింగ్ గురించి. ఇంకోటి ఏమన్నాడు, ఏదైనా సరే ఎలిగేషన్ చేసే ముందు ఏదో వచ్చేసిండు ఏదో మాట్లాడినా కాదు, నువ్వు ఎంత లోఫర్ గానువో తెలుసు అందరికీ. నీ వీడియోలు ఎట్లుంటాయి, నా వీడియోలు ఎట్లుంటాయి. నేను ఒకటే గుర్తుంచుకోండి, సమాజానికి యూజ్ అయ్యేటిది ఒక్కటి లేదన్నావు కదా, సరే మేబీ ట్రై చేస్తున్నా నా వంతు. నేను ఏ రోజు ఎవరికి నేను సెలబ్రేట్ అని చెప్పుకోలేదు, నేను సెలబ్రేట్ అసలు కాను కూడా, జస్ట్ నేను వర్క్ చేస్తున్నా అంతే. నాకు వచ్చిన వర్క్ నేను వర్క్ చేస్తున్నా. Not a Santosh అనే పర్సన్ అసలు సెలబ్రేటే కాదు. ఎట్లా సెలబ్రేట్, నేను ఏం చేసినాని? నేను వర్క్ చేస్తున్నా. నన్ను ఇష్టపడే వాళ్ళు ఉండొచ్చు, నన్ను తిట్టే వాళ్ళు ఉండొచ్చు, కావాలని కొత్త అకౌంట్లు క్రియేట్ చేసి కామెంట్లు పెట్టించేటోళ్ళు కూడా ఉండొచ్చు. నేను ఆల్వేస్ welcome, నన్ను ఎవరేమన్నా. బట్ ఓకేనా, ఏషి ఏదో మాట్లాడుతున్నావు కదా, సంతోష్ అనే పర్సన్ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కానీ ఇంకేదైనా చేస్తే నేను దేనికైనా నేను రెడీ. నువ్వు రెడీయా? బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయకండి స్వామి, సస్తున్నారా అంటే నొప్పి వచ్చింది వీనికి. డీజే కార్తిక్ అని పేరెత్తిన అంతే, దానికే తట్టుకోలే వీడు. ఎందుకులే ఆ లోఫర్ అనే పదానికి ఒక క్రేజీ పదం అది, దానికి విలువ లేకుండా అవుతుంది ఈ పాస్ పనిలో. ఇది ఈ మొహం కడగనోడు ఫస్ట్ మొహం కడిగి స్నానం చేయరా టైం టు టైం లోఫర్. వాడు ఇంకో హైలైట్ చెప్పాలా, పక్కన కూర్చున్న పిల్లోడు స్మెల్ వస్తున్నట్టుంది, వీడు స్నానం చేయక్కడ పక్కకు జరుగుతున్నాడు దూరం దూరం. చూసిర్రు అది, స్నానం చేసి కూర్చోరా పక్కన.
ఎదుటోని గురించి మాట్లాడేటప్పుడు ఎవిడెన్స్ బయట పెట్టి మాట్లాడు. నేను పర్సనల్గా వెళ్ళదలుచుకోలే నిన్ను, పర్సనల్గా వెళ్తే మాత్రం నువ్వు తట్టుకోలేవు, గుర్తుపెట్టుకో. బట్ నా ఎథిక్స్ అదైతే కాదు, నేను ఒక యాంకర్గా నేను నాది నేను మాట్లాడిన అంతవరకే. బెట్టింగ్ గురించి నా గురించి మాట్లాడినా రెడీ, నేను చూపి పెట్టు నా గురించి. మరి నీ గురించి పెట్టాలా కేసు? నేను పెట్టాలా? తట్టుకుంటావు పెడితే? నేను పెట్టుడు కాదు, నీకు సంబంధించిన వాళ్ళే రాత్రికి ఫోన్ చేసి అన్న ఇదన్న కరీంనగర్లో కూడా కేసు పెడతాను నేను. అరే బాబా ఎందుకురా బాబా, ఆల్రెడీ చెప్తున్నాం కదా లైట్ తీసుకోండి అని చెప్పిన. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు వానికి, ఆ లోఫర్ గానికి. ఆ అమ్మాయి మంచిది, వాళ్ళ వైఫ్. ఆ అమ్మాయి ముఖం చూడాలి, ఈ లోఫర్ గాని ముఖం చూస్తే కనీసము ఏమంటారు అది, పిల్లి కూడా పిచ్చమయ్యేది వీనికి. ఆ పిల్లి ఉంది కదా ఆ అమ్మాయి, పాపం ఆ అమ్మాయి ముఖం చూసి సైలెంట్గా ఉండాలిరా అని చెప్పి. ఈ ముఖం చూస్తే ఎవరు రానియరని. నీ ఎనుకుంటే ఎవరు మాట్లాడిస్తారో తెలుసు, మాట్లాడించిన విషయాలు వాస్తవాలు ఆల్రెడీ చెప్తున్నారు. ఎవిడెన్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఇలాగే నా పర్సనల్ విషయాలు అని కాదు, నేను ఓపెన్ బుక్కే కాబట్టి జెన్యున్ గా మాట్లాడండి, నేను ఒప్పుకుంటా. కానీ కంపల్సరీ ఎలిగేషన్ చేయాలనే మాట్లాడితే మాత్రం నేను విత్ ఎవిడెన్స్ తో మాట్లాడాల్సి వస్తుంది. ఓకేనా? నేను నా సబ్స్క్రైబర్స్కి ఒకటే చెప్తున్నా, ఆల్రెడీ రాత్రి ఒక వీడియో చేసిన, అది ఇంకా అప్లోడ్ అవ్వలేదు. మేబీ ఇది ముందు రిలీజ్ అవుతుందో అది ముందు రిలీజ్ అవుతుందో తెలియదు. అది దేని గురించి అంటే సంతోష్ యూట్యూబ్ కాదు మీడియా సంథింగ్ ఏదో అన్నాడు. నేను అనేది ఏంటంటే వీళ్ళు ఫోన్లు చేసి ఏమంటారు, ఎవరిని పర్మిషన్, ఎవడరా నువ్వు అసలు, ఎవరివి నువ్వు అసలు నీ పర్మిషన్ తీసుకోవడానికి? అసలు నీ గురించి లిటరల్గా చెప్తున్నా, వీని గురించి ఎందుకు ఇంతసేపు మాట్లాడడం నాకే అర్థం కావట్లేదు. ఓకేనా? ఇప్పుడు నేను సైలెంట్గా ఉంటే ఏమంటారు, అరే నిజమేనేమో సైలెంట్ సంతోష్ సైలెంట్. నేను ఏం చెప్తా, నేను రెడీ, వైజాగ్ నుంచి రమ్మని మనండి, నేను ఎవరికి అన్నం పెట్టలేదో ప్రూఫ్ చేయమనండి, నేను రెడీ. వాడు చెప్పిండు వీడు చెప్పిండు రమ్మని మనండి వాళ్ళని ముందుకి. ఓకేనా? సరే, ఇక కామెంట్లల్లో నేను మీ వాని విజ్ఞతకు వదిలేస్తున్నా. ఓకే, సంతోష్ అన్న గురించి మీకు బాగా తెలుసు, తెలిసిన వారికి ఓకే. అందరికీ నచ్చడానికి నేనేం పెద్ద గాంధీనేం కాదు, ఆయనే నచ్చాలి, నేనెంత ఆఫ్టర్ ఆల్. ఓకేనా? నచ్చటోళ్ళకి నచ్చొచ్చు, నచ్చని వాళ్ళకి నచ్చొచ్చు. Thank you. నేను మరొకసారి చెప్తున్నా, నా ఇంటెన్షన్ డీజే కార్తిక్ అనేటువంటి నాకు ఆఫ్టర్ ఆల్, బట్ ఒక యాంకర్గా బెట్టింగ్ ప్రమోషన్స్ గురించి మాట్లాడినాం, వన్ బై వన్ మాట్లాడాలి కాబట్టి కొంతమంది ఈ సుప్రభాతమే అవుతుంది రోజు, వేరేది అయితే లేదు, వేరే ఇంటర్వ్యూలు అవుతున్నాయి కానీ వేరే అయితే లేదు. లోఫర్ నీ లెక్క ఒక్క ఛానల్ కాదు, 8 ఛానల్, అర్థమైందా? E96 ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు లోఫర్ గానికి. ఫోక్ ఛానల్ తీసుకొచ్చి మీడియా చేసినంట. ఎందుకులే ఈ లోఫర్ గానికి ప్రతి ఒక్కటి ఆన్సర్ ఇచ్చుడు కూడా కరెక్ట్ కాదు. మన సబ్స్క్రైబర్స్ అన్న నీది నీ నిజంగా మీడియాని ప్రూఫ్ చేయని అన్నప్పుడు అది చూపిద్దాంలే, మనకేముంది, ఎందుకు మీడియాని ఎందుకు సంబోధిస్తున్నాం అనేది. నేను ఎక్కడ జర్నలిస్ట్ అని చెప్పలా, నేను యాంకర్ అంతే. ఓకేనా? Thank you. మీ అందరికీ తెలుసు. బట్ దాని ఇంకోటి కింద కామెంట్లు చూసుకోమన్నా లోఫర్ గాన్ని, ఓకేనా? వాడు కొన్ని పెట్టిస్తున్నాడు జై అన్నా అని, ఓకేనా? ఔకత్ ఔకత్ బెట్టింగ్ ప్రమోషన్ పోయినాక 6 నెలలకు చిప్ప దొప్పరా రోడ్ మీద పడి అడుక్కుంటారా మీరు. నువ్వు ఫస్ట్ వేరే వాళ్ళ దగ్గర టాలెంట్ ఉందిలే, వేరే వీడియోలు చేసుకుని బతుకుతారు వాళ్ళు. నీ దగ్గర ఏది లేదు, అమ్మ ఏడుస్తాడు ఇట్లా. ప్లీజ్ ఫ్రెండ్స్, అడుక్కునే రోజులు మర్చిపోయిన వారా? ఒక్కటి చూపిరా సంతోషాన్ని అడుక్కున్నట్టుగా. కష్టపడి వచ్చిండ్రా నేను, అర్థమైందా? ఈ మీడియాలో సంతోషాన్ని నాకు రూపాయి 1 రూపీ మిగిలేదు ఫ్రెండ్స్ నాకు. నేను బయట పెట్టడానికి కూడా రెడీ. నా ఫోక్లకే వచ్చేది కావచ్చు, నా సపరేట్ వేరే ఏదైతుందో ఆ డబ్బులు జీతాలు ఇస్తాను నేను. జస్ట్ నా మనిషి పుట్టినప్పుడు ఏదో ఒకటి చేయాలి కాబట్టి మీడియా ఛానల్ పెట్టి ఏదో చేస్తున్నా, నాకు తోచింది. అంటే వీళ్ళు చేసిన తప్పులు క్వశ్చన్ చేస్తే మనుషులను పర్సనల్గా అటాక్ చేస్తారు వీళ్ళు. మీరు ఇది గుర్తు పెట్టుకోండి. రే ఈ రోజు నేను నాది వదిలేయిపోయి, ఈ రోజు నేను రేపు పొద్దున ఇంకో యాంకర్ మాట్లాడితే ఆ యాంకర్ను కూడా, ఈ రోజు ఏ యాంకర్ మాట్లాడట్లేదు. మరి సంతోష్ అన్న గురించి మాట్లాడితే ఏ యాంకర్ ఇంతవరకు మేబీ రియాక్ట్ అవుతుండొచ్చు, నేను ఎవరు తప్పు పట్టట్లేదు. అదే సంతోష్ అన్న జనీత్ అనే ఒక అమ్మాయిని, ఒక క్యాండిడేట్, ఒక యాంకర్ని ఒక మాట అంటే నేను రియాక్ట్ అయినా, ఎందుకంటే ఆడపిల్లలు కష్టపడతారు కాబట్టి. ఇంకో యాంకర్ ఇంకో వ్యక్తి ఏదో అంటే మాట్లాడినా నాకు విజ్ఞత ఉంది, అర్థమైందా? వేరేటోళ్ళిగా నన్ను అన్నదానికి మాట్లాడాలని నేను ఏమన్నా, ఎవరి పర్సనల్ వాళ్ళది maybe. Okay, thank you so much. నాకు చేరే చాలా పనులు ఉన్నాయి. లోఫర్ గాడు అంటే రాత్రి ఆ ఉక్కాలు కొట్టుడు, ఆ సిగరెట్లు తాగుడు, ఆ వైట్ నేర్ తాగుడు, ఇది ఉంటుంది మనకి, ఓకేనా? ఆ దాగి పొద్దున లేసారు లేట్ అవుతుంది, ఆ నిద్ర మబ్బులా ఆ స్మెల్ వస్తా ఉంటే పక్కన కూర్చున్నాడు, దూరం జరుగుతున్నాడు, ఏం చేయాలి మరి? సరే, ఎవరే చేసినా నేను ఒకటి చెప్తున్నా, నా వెల్విషర్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, సంతోష్ ఏందో మీకు తెలుసు. ఏ రోజు సంతోష్ అన్నం పెట్టని రోజులు కానీ అది లేదు. మా దగ్గర ఎవరన్నా, నా దగ్గర రెండు విధాలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది నా దగ్గర మీడియాకి సంబంధించి ఎవరు కాదు, మీడియా వాళ్ళకు జీతాలు ఉంటాయి అది వేరు. సపరేట్గా ఎవరన్నా ఏదన్నా అడిగితే ఏం చేస్తామంటే, అన్న మాకు పరిస్థితి బాగలేదు ఇది ఇది అంటే ఇది వీడియోలు ఇస్తే ఇంత డబ్బులు ఇస్తామని మాట్లాడుతుంది తప్ప ఫుడ్ బెటర్ ఎవరికి ఎవరు. ఏదైనా మనకు అభిమానం ఉంటే నా ఏదన్నా మా ఫంక్షన్ ఏదన్నా కానీ ఇంకేదన్నా ఉండి నా ఎంప్లాయీస్ మీద నాకు ప్రేమ ఉన్నప్పుడు బిర్యానీ తెప్పిస్తే అంతవరకే, అది అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా? Thank you so much. నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి, మీ సమయాన్ని కేటాయించి మీరు కామెంట్ పెట్టే ప్రతి ఒక్కరికి thank you so much, thank you.